ఒక ఒక స్మాల్ ఇష్యూ మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ఒక మంచి వర్క్ చేశారు సిసిఎస్ పోలీసులు. ఇందులో డిసెంబర్ పదిహేను మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఈ కంప్లైంట్ ప్రకారము సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఒక పోలీసులు అని చెప్పేసి బెదిరించి డబ్బులు లాక్కున్న ఒక సంఘటన. ఆ సంఘటనలో భాగంగా మాకు ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు పోలీసులు అని చెప్పేసి తీసుకెళ్లారు అని ఒక కంప్లైంట్ వచ్చింది. సో మామూలుగా ఇందులో ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఈ ఫిర్యాదుదారుడు జగ్గయ్యపేటకు చెందిన వ్యక్తి. ఒక బంగారు షాపులో అతను గుమాస్తాగా పనిచేస్తాడు. సో పనిచేస్తున్న క్రమంలో ఆయన డబ్బులు తీసుకుని మామూలుగా చెన్నైకి వెళ్ళి ఆ డబ్బులు అక్కడ ఇచ్చి బంగారు వస్తువులు తయారు చేసుకొని వస్తుంటాడు. అయితే పదకొండో తారీఖున ఇట్లా డబ్బులు తీసుకొని చెన్నై వెళ్ళడానికి ట్రైన్ బుక్ చేసుకున్నాడు. కానీ ట్రైన్ మిస్ అయింది. మిస్ కావడంతో కారు బుక్ చేసుకొని కారులో బయలుదేరి విజయవాడ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ గుర్తులేని ఇద్దరు వ్యక్తులు khaki pant, white T shirt, brown shoe వేసుకొని బెదిరిస్తారు. ప్రభాస్ కళాశాల వద్ద బెదిరించి ఆ బ్యాగును తీసుకొని అధికారులు చూపించి వస్తాము, సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో అధికారులు చూపించి వస్తామని చెప్పేసి అక్కడి నుంచి ఉడాయిస్తారు. ఈ ఇతనికి బీపీ పెరిగిపోయి ఆ రోజు పడిపోయి తర్వాత హాస్పిటల్ చేరి తర్వాత పదహైదో తారీఖున వచ్చి పోలీస్కి కంప్లైంట్ ఇస్తారు. సో దీని మీద క్రైమ్ డీసీపీ తిరుమలేష్ ఆధ్వర్యంలో ఏడీసీపీ రాజారావు, అదేవిధంగా A C P Venkateswarlu, C C S inspector P Srinivas వీళ్ళందరూ కలిసి కొన్ని బృందాలుగా విడిపోయి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తారు. చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేసి ఈరోజు ఉదయం పది గంటలకి బీఆర్టీఎస్ రోడ్లో ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఒకరు చేగు పార్థసారథి, రెండో అతను పఠాన్ సుభానీ ఖాన్, మూడో లేడీ ఈమె పత్తిపాటి శాంతి, తర్వాత షేక్ హజారుద్దీన్. నలుగురిని కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఒక గుళ్ళూరు వంశీకృష్ణరాజు అని ఆయన ఇంకా పరారులో ఉన్నాడు. ఇతను వీళ్ళందరూ కూడా జల్సాలకి అలవాటు పడి అంతకుమునుపు బిజినెస్ నష్టపోయి ఏ విధంగా అయినా డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఈ చేగు పారసాయికి ఈ జగ్గయ్యపేట బంగారు షాప్ అతను తెలుసు. ఇలా వీళ్ళు చెన్నైకి వెళ్ళేసేసి ఈ విధంగా డబ్బులు తీసుకుపోయేసేసి బంగారు వస్తువులు తెచ్చుకుంటారనే విషయం తెలుసు. సో ఇతను ఈ గుమాస్తా బయలుదేరిన సమయంలో వీళ్ళు తెలుసుకొని వీళ్ళంతా ప్లాన్ వేసి ఈ విధంగా చేస్తారు. సో ఇందులో చాకచక్యంగా వ్యవహరించిన మా సిసిఎస్ సిబ్బందిని అభినందిస్తున్నాను. ఎందుకంటే it's huge amount, ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు పెద్ద అమౌంట్. మామూలుగా క్రైమ్లో క్రైమ్ వర్క్ ఈ మధ్యన బాగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ పహారా మీకు అందరికి తెలుసు, ఈ పహారా బీట్స్ సర్వ్ చేస్తున్నాము. చాలా వరకు క్రైమ్ అదుపులోకి వచ్చింది. ఎందుకంటే విజయవాడ అనేది రైల్వే జంక్షన్ కాబట్టి ఎక్కువ ఇక్కడ నేరాలు జరుగుతుంటాయి, ప్రాపర్టీ అఫెండర్స్ ఎక్కువ వస్తారు. కొన్ని గ్యాంగ్స్ వేరే స్టేట్స్ నుంచి కూడా గ్యాంగ్స్ వస్తాయి. సో ఈ గ్యాంగ్స్ రావడము ఈ విధంగా కొంత డిస్టర్బెన్స్ విజయవాడ నగర కమిషనరేట్లో ఎప్పుడూ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతుంటుంది. ఈ మధ్యన కాస్త తగ్గుముఖం పట్టింది, ఎందుకంటే నిఘా ఎక్కువ పెంచాం కాబట్టి కాస్త తగ్గుముఖం పట్టింది. But L H M S locked house monitoring system ఏదైతే ఉందో అది ప్రజల్ని ఉపయోగించుకోమని అభ్యర్థిస్తున్నాము. అంతకుమునుపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చాలా భారీ ఎత్తున ఈ ఎల్హెచ్ఎంఎస్ యాప్ని ఉపయోగించేవాళ్ళు. తర్వాత కొన్ని కారణాల వల్ల దాన్ని అలవాటు తప్పింది ప్రజలకి. ఈ మధ్యన మళ్ళా మోటివేట్ చేస్తున్నాము. ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ పెట్టుకుంటే మీకు చాలా పోలీస్ రియల్ టైం సర్వేలెన్స్ ఉంటుందనే విషయాన్ని ప్రజలు గమనించాలి. ఎందుకంటే మీరు ఊరు ఊరు విడిచి వెళ్తున్న క్రమంలో ఏదైతే మీ బెడ్రూమ్ ఉందో ఆ బెడ్రూమ్లో ఎల్హెచ్ఎంఎస్ కెమెరా పెట్టేస్తే అనునిత్యం మీ ఫోన్కి వస్తుంది, అదేవిధంగా పోలీసుకు కూడా తెలుస్తుంటుంది. ఎవరైనా కదలికలు ఉంటే అలర్ట్ మీకు వస్తుంది, అదేవిధంగా పోలీసు కూడా వస్తుంది. సో ఇమీడియట్గా రెడీ హ్యాండెడ్గా దొంగను పట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని బాగా వినియోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ మధ్యన మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా మీరు విన్నారు, గౌరవ డీజీపీ గారు చెప్తూ కమ్యూనిటీస్, ఎందుకంటే సీసీ కెమెరాస్ మనం N T R police station N T R police commissioner పరిధిలో మ్యాట్రిక్స్ కెమెరాస్ అంటే గవర్నమెంట్ పెట్టిన కెమెరాస్ పంతొమ్మిది వందల కెమెరాస్ ఉన్నాయి. కాకపోతే ఇవి సరిపోవు, గవర్నమెంట్ ఇంకా కొన్ని కెమెరాస్ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రతిదీ కూడా మనం గవర్నమెంట్ మీద ఆధారపడకుండా కమ్యూనిటీస్ మాట్లాడుకొని కొన్ని సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రీసెంట్గా ఒక డ్రైవ్ స్టార్ట్ చేశాము. ఇప్పటికే దాదాపు హండ్రెడ్ కెమెరాస్ కమ్యూనిటీస్ ఇన్వాల్వ్ అయ్యి హండ్రెడ్ కెమెరాస్ పెట్టించడం జరిగింది. సో దీన్ని ఒక ఒక ఎందుకంటే మన కమ్యూనిటీ మనకు ప్రత్యేకమైన రక్షణ ఉండాలంటే ఖచ్చితంగా సీసీ కెమెరాని ఒక ఆయుధం అనే విషయాన్ని గమనించాలి. సో నేను ఈ ఈ మీడియా ముఖంగా ప్రజలను అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా కమ్యూనిటీస్, మనకు చాలా అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ ఉన్నాయి, తర్వాత కొన్ని ఆ, వాణిజ్య సముదాయాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఆ, ఒక టీం మాదిరి ఏర్పడి ఆ, రోడ్డు వైపున ఉండేటట్టు కెమెరాస్ ఏర్ప ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా వేరే క్రిమినల్స్ కూడా మనకు క్రైమ్ చేయకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బైక్ థెఫ్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి మన విజయవాడ నగర పోలీస్ కమిషనర్ పరిధిలో. ఇవన్నీ కూడా మనకు ఆ, దొరకాలంటే మనకు సీసీ కెమెరాస్ మాత్రమే ఒక మార్గం. మీకు అందరికీ తెలుసు, పబ్లిక్ ప్లేసెస్ సేఫ్టీ యాక్ట్ ఒకటి ఉంది. దాని ప్రకారము హండ్రెడ్ ఫుట్ ఫాల్ కంటే దాటిన వాణిజ్య సముదాయాలు ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. రోడ్డు వైపు కూడా సీసీ కెమెరాలు ఉంచాలి. సో ఆ ఉద్దేశంతో భారీ ఎత్తున ఈ డ్రైవ్ని నెక్స్ట్ ఫ్యూ డేస్లో తీసుకోబోతున్నాము. అదేవిధంగా డ్రోన్స్ మీకు అందరికీ తెలుసు, దాదాపు ఇరవై ఎనిమిది డ్రోన్స్ అక్వైర్ చేసుకోవడం జరిగింది పోలీస్ శాఖ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో. సో వీటిని కూడా క్లౌడ్ పెట్రోల్స్ రీసెంట్గానే ఓపెన్ చేయడం జరిగింది. So cloud cloud patrols concept మనం వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది ప్రస్తుతానికి డే హెచ్బి డే టైం మాత్రమే ఇవి పనిచేయ పనిచేయగలవు కాబట్టి నైట్ టైం అంతా ఎఫెక్టివ్గా, ఎందుకంటే నైట్ విజన్ ఈ డ్రోన్స్కి లేదు కాబట్టి డే టైం సర్వేలెన్స్, నిఘా వీటిని వీటికి క్లౌడ్ పెట్రోల్స్ మనం ఉపయోగించబోతున్నాము. ఈ వచ్చే భవానీ ఫెస్టివల్ కూడా భారీ ఎత్తున ఈ క్లౌడ్ పెట్రోల్స్ అనేది ఉపయోగిస్తాము. So this is about crime. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే ఫ్యూ మంత్స్లో ఒక ఆ, నిర్దిష్ట ప్రణాళిక వేసుకుని క్రైమ్ తగ్గించేది ఎలాగా, ఎందుకంటే మనకు ఈ first four five months total law and ఆర్డర్ని సెట్ చేయడం సరిపోయింది. ఈ రౌడీ షీటర్స్ మీద, అదేవిధంగా పోక్సో అఫెండర్స్, గంజాయి మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. వచ్చే కాలంలో ఖచ్చితంగా క్రైమ్ తగ్గించడానికి నిర్దిష్టమైన ప్రణాళికలు వేస్తాము. సైబర్ క్రైమ్ కొంతవరకు మనం తీసుకున్న చర్యల ఫలితంగా కొంత అదుపులోకి వచ్చింది. డిజిటల్ అరెస్ట్ ముఖ్యంగా I'm very happy. Digital arrest అనేది బాగా తగ్గింది. ఈ మధ్యన కొన్ని యూస్ కేసెస్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం, డేటా కలెక్ట్ చేస్తున్నాము. దాదాపు ఇప్పటి వరకు దాదాపు నలభై యాభై మంది వరకు మాకు మేము ప్రివెంట్ చేయగలిగాం. డిజిటల్ అరెస్ట్ ఒక మనం తీసుకున్న ఒక చిన్న ఇంటర్వెన్షన్తో మనము చాలామందిని డిజిటల్ అరెస్ట్ బారి నుంచి కాపాడగలిగాము. సో అదంతా కూడా ఒక ఆ, ఆ, ఒక రిజిస్టర్ పెట్టి అసలు ఎక్కడ మనం ప్రివెంట్ చేయగలిగాం అనేది చూస్తున్నాము. ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కూడా, ఎందుకంటే మనకు డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్ అనేది చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఆపగలిగాము. Investment frauds, so investment frauds కూడా మనకు ఆపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ చాలా డేంజరస్ ఫ్రాడ్ ఇది. ఎందుకంటే ఇది ఎలాగ ఉందంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఈ మధ్యన మీకు ఒక చిన్న పోస్టర్ కూడా రిలీజ్ చేసాం, వాట్సాప్ పోస్టర్ రిలీజ్ చేసాము, మీరు అందరు చూసే ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఈయన ఉదాహరణకి ఈయన ఒక ఒక ఫిర్యాదుదారుడు, అంటే విక్టిమ్. ఈయన విక్టిమ్ అను అనుకున్నాం కాసేపు. ఈయన విక్టిమ్ అయినప్పుడు నేను ఫ్రాడ్స్టర్ని, నేను ఆయనకు ఫోన్ చేస్తా. ఫోన్ చేసి మీరు వంద రూపాయలు కట్టండి, మీకు ఈ ఇన్వెస్ట్ చేయండి, ఈ దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, మీకు రెండు వందల రూపాయలు వస్తాయని చెప్తాను. వీరికి రాజారావు అని ఆయన, ఈయన కాసేపు మనం విక్టిమ్ అనుకున్నాం, ఆయన వంద రూపాయలు కడతాడు. సో నేను ఒక మొబైల్ యాప్ మెయింటైన్ చేస్తుంటాను, ఆయన నాకు వంద రూపాయలు కడతాడు. నేను రెండు వందల రూపాయలు ఆయనకు రెండు వందల రూపాయలు వేస్తాను. వేసేటప్పుడు ఈయన నుంచి చేపిస్తాను. ఈయన ఈయన ఇంకొక ఈయన ఇంకొక విక్టిమ్, ఈయన నుంచి రెండు వందలు వేపిస్తాను, ఈయన నుంచి రెండు వందలు వేపిస్తాను. తర్వాత ఆయన నాకు వంద కడితే రెండు వందలు వచ్చిందని చెప్పేసి ఆయన ఆనందపడిపోతాడు. మళ్ళీ ఈసారి నాలుగు వందలు కడతాడు నాకు నాకు ఆయన నాలుగు వందలు కడతాడు. ఆ నాలుగు వందలు ఆయన నుంచి ఆయనకి వేపిస్తా. ఆయన అంతకుముందు రెండు వందలు కట్టినాడు కదా, ఆయన నుంచి ఆయనకి నాలుగు వందలు వేపిస్తాను. ఈయన చెప్తాను, నీకు చూడండి డబుల్ డబుల్ అమౌంట్ వస్తుందని. ఈయన నాకు నాలుగు వందలు కట్టాడు. ఇట్లా అందరు లింక్ చేసేసి ఒకరోజు అంతా ఉడాయి చేస్తాను. సో ఈయన నాకు పోలీస్ దగ్గరకు వస్తాడు, వచ్చి ఈయన ఫిర్యాదు చేస్తాడు. ఫిర్యాదు చేసినప్పుడు ఈయన కూడా ముద్దా అవుతాడు. సో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఇది చాలా డేంజరస్ ఫ్రాడ్. మీరు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో మీరు ఇరుక్కుంటే, మీరు ఇక్కడ మా దగ్గర ఒక ఫిర్యాదు ఇస్తే మీరు గుర్తుపెట్టుకొని మీరు వేరే స్టేట్లో ఎక్కడో మీరు ముద్దాయి అయి ఉంటారు. ఇటువంటి కేసెస్ చాలా వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా ప్రజలు, ఆశకు పోయి ఊరికే డబ్బులు రావనే ఒక చిన్న ఇది ఉంది. ఆశకు పోయి మీరు నేను వంద కడితే రెండు వందలు వస్తాయనుకుంటే మీరు మోసపోయినట్టే, డబ్బులు ఫ్రీగా రావు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ మోసానికి గురి కావద్దు. అందుకే ఈ మధ్యన ఒక చిన్న ఇది బకరా కావద్దని ఒక చిన్న ఇది ఇచ్చాం. ఎందుకంటే ప్రజల మైండ్లోకి ఎక్కిస్తే బాగుంటుందని మీరు బకరా కావద్దు అని ఒక చిన్న ఒక వాట్సాప్ యాడ్ అనేది వదిలాం. సో ఎందుకంటే ప్రజలకు రీచ్ అవుతుందని, ఎందుకంటే చూస్తారని మా ఉద్దేశం అంతా కూడా వాళ్ళు చూడాలా, వాళ్ళు అర్థం చేసుకోవాలా, దీని బారిన పడకూడదనే ఉద్దేశంతో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ మీద ఒక బిగ్ క్యాంపైన్ స్టార్ట్ చేశాము. ఎందుకంటే మాకు చూస్తూ ఉంటే ఇదంతా కూడా ఈంది సేవింగ్స్ అకౌంటే, ఈంది సేవింగ్స్ అకౌంటే. సో ప్యాటర్న్ చూస్తే ఈ ప్యాటర్న్ కనిపిస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ప్యాటర్న్ ఏంటంటే విక్టిమ్ ముద్దా అయిపోతాడు. సో ఈ విషయాన్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సో మీరు కూడా మీడియా మిత్రులంతా కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ మీద ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్ మీద మీడియా చాలా ప్రముఖమైన పాత్ర పోషించింది. విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ కాదు, మనం పెట్టిన ఇంటర్వెన్షను మీడియా వల్ల వేరే రాష్ట్రాలకి, వేరే ఆ, జిల్లాలకు చేరి వాళ్ళు కూడా దీన్ని అడాప్ట్ చేసుకొని ముందుకు పోతున్నారు. చాలా వరకు డిజిటల్ అరెస్ట్ అనే దానికి అరికట్టడంలో నగర పోలీస్ కమిషనరేట్ పాత్ర, అదేవిధంగా మీ పాత్ర ఉన్న ఉన్న- ఉండడం అనేది చాలా ముదావహం. సో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్లో కూడా మీరు మాకందరికీ సహకరిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. నేను ఈ కేసులో ఆ, బాగా పనిచేసిన ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా ఏసీపీస్, డీసీపీ గారిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you very much. ఈ కేసు దీంట్లోనే లెఫ్ట్ రౌడీ షీట్ ఉన్నాడు.
లెవెన్లో
విజయవాడ ఓల్డ్ ఆర్ఆర్పేట ఏరియా షేక్ అజారుద్దీన్ అలియాస్ చోటు అనే వాడి మీద రౌడీ షీట్ ఉంది.
రౌడీ షీట్ మర్డర్ కేసులో ముద్దాయి కూడా.
మర్డర్ కేసులో ముద్దాయి, రౌడీ షీట్ ఉంది. మిగతా మిగతా నలుగురు కూడా first time offenders. First time offenders. ఏదో ఆశ పుట్టింది, ఇతను ఇతను బంగారం తీసుకెళ్తున్న విషయం తెలుసు, ఆ బంగారు యజమాని తెలుసు, తెలిసిన అతనే మోసం చేయొచ్చు. ఆ, దాని గురించి వీళ్ళు కూడా వెళ్ళలేదు. ఎవరైతే తెలిసిన వ్యక్తి ఉన్నాడో ఆ- ఆ- ఈ- ఇవి నలుగురిలో, ఈ ఐదు మందిలో ఆ, ఇద్దరికో ముగ్గురికో వాళ్ళు తెలుసు. సో వాళ్ళు సీన్లో పోలా, తెలియని వాళ్ళు ఇద్దరిని పెట్టారు, సీన్లో పెట్టి చేశారనమాట. సో అది
సరే, ఆ, వీళ్ళు ముందరగానే పోలీసులు అప్రోచ్ అయ్యి వెళ్ళడం జరిగింది, లేకపోతే డబ్బులు ఇచ్చినది మీకు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, వాళ్ళు ఫేక్ పోలీసులు ఎట్లా?
అంటే మాకు ఈ మాకు ఫిర్యాదు వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే, ఎందుకంటే వీళ్ళు వచ్చింది పోలీసే అని చెప్పేసి వచ్చారు. సార్, పోలీసు వాళ్ళు ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోయారు సార్ మా డబ్బులని. మేము కూడా పోలీసు వాళ్ళు అనుకున్నాం, మా వాళ్ళు ఎవరు బ్లాక్ షీప్ ఉంటాడు అనుకున్నాం. చూస్తే మా వాళ్ళే మంచి వాళ్ళే, బయట వీళ్ళు వచ్చేసేసి ఫేక్ పోలీసులు అని చెప్పేసి చేస్తున్నారు అనేది తెలిసింది.
సరే, గౌతమ్ రెడ్డి కేసు ఏమైందండి?
సార్, నేరస్తులు అంత ధైర్యంగా పోలీసులు అని చెప్పే స్థాయికి వచ్చారంటే పరిస్థితి ఏంటి సార్?
ఏదేది
నేరస్తులు మేము పోలీసులు అని చెప్పే స్థాయికి వచ్చారంటే మీ అబ్జర్వేషన్ వాళ్ళ మీద లేదనా లేకపోతే?
జరుగుతుంటాయండి. సో నేరాలు అనేది <laughs> జరుగుతుంటాయి.
చాలా ఉన్నాయి సార్ ఇక్కడ.
సో ఇటువంటివంతా కూడా ఫేక్ పోలీస్ అనేది దట్స్ ఒక ఈరోజు ఎం ఎంఓ కాదు, మోడస్ ఆపరండి ఎప్పటి నుంచో ఉన్న తరతరాల నుంచి వస్తున్న ఎంఓ. ఇక్కడ ఇంకా మీరు రాయలసీమ పోతే మీకు తెలుస్తుంది, ఈ రసాయన స్మగ్లింగ్లో చాలా ఆ, ఆ, పోలీసు డ్రెస్సులు వేసుకొని చేస్తారు. సో ఉంది అది. అంటే ప్రజల్లో ఉన్న ఎమోషన్స్ని, సెంటిమెంట్ని, భయాన్ని క్యాష్ చేసుకునేసేసి ఈ విధంగా చేస్తుంటారు. పోలీసులు చెప్తే వాడు ఇంకేం మాట్లాడు కదా. సో ముందు ఇరవై ఐదు లక్షలు ఇచ్చేస్తారు, తర్వాత తర్వాత సో ఒకవేళ భయపడిపోతే మనకు ఆ ఇరవై ఐదు లక్షలు ఒకవేళ పోలీసు చెప్పకపోతే వాళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా. సో అది ఉండొచ్చు. ఏదో చెప్తున్నారు.
పబ్లిక్ మీరు ఏం మెసేజ్
గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి మీద మేము ఆ, ఆ, నిఘా పెట్టినాము, అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఎందుకంటే ఆయనకి ఆ, హైకోర్టులో ఆ, ఆయన పెట్టిన ఏదైతే బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో అది రద్దు చేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో కూడా వేశారు ఆయన. సో మేము ఆయన్ని గాలిస్తున్నాం, ఆయన గురించి గాలిస్తున్నాము. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్తే will be thankful.
Sir, ఇవి డ్రోన్ కెమెరాస్ అనేవి ఓన్లీ డే టైమే హ్యాండీగా ఉంటాయి అండ్ నైట్
ప్రస్తుతానికి ప్రస్తుతానికి నైట్ విజన్ అనేది వాటికి లేదు. సో నైట్ విజన్ డివైజెస్ అనేది ఫిట్ చేయాల్సిన అవసరం ఉంది. సో పోను పోను హై ఎండ్ డ్రోన్స్ అనేది తెప్పించుకోవాలి. High end drones, tether drones ఇప్పుడు యా సో టీథర్ డ్రోన్స్ అనేది త్వరలోనే ఆ, గౌరవ డీజీపీ గారు అడగడం జరిగింది.
టెక్నాలజీ.
వారు కూడా టీథర్ డ్రోన్స్ అంటే అలాగే గాల్లో ఎగిరి పవర్ మన గ్రౌండ్ బేస్ స్టేషన్ నుంచి పవర్ పంప్ చేస్తుంటుంది, డ్రోన్ అలాగే ఉంటుంది. సో ఆ డ్రోన్ వచ్చేసేసి ఒక ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటల డ్రోన్ అలాగే ఉంటుంది. సో అంటే పర్మనెంట్ ఐగా పనిచేస్తుంది. సో దానివల్ల దానికి కెమెరాస్ చాలా పవర్ఫుల్ కెమెరాస్ ఉంటాయి. అంటే చాలా దూరంలో ఉన్న ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా కూడా మనకు మ్యాగ్నిఫై చేసి thirty X forty X magnification ఉన్న మ్యాగ్నిఫై చేయగల కెమెరాస్ ఉంటుంది. అటువంటి డ్రోన్ని మేము త్వరలోనే విజయవాడ పోలీసే కాదు, మా మామూలుగా గవర్నమెంట్ టోటల్, ఎందుకంటే నేను ఐజీపీ టీఎస్ టెక్నికల్ సర్వీస్ కూడా నేను హోల్డ్ చేసిన నాకు తెలుసు. కొన్ని డ్రోన్స్ ఒక టెన్ డ్రోన్స్ కావాలని డీజీ గారిని అడగడం జరిగింది. వారు దానికి అంగీకరించారు. త్వరలోనే ఒక పది డ్రోన్స్, టీథర్ డ్రోన్స్ కూడా పోలీస్ అమలు పద్ధతిలోకి వస్తాయి. అది వస్తే మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న డ్రోన్ పైకి ఎగరేసిన తర్వాత ట్వంటీ ఫైవ్ మినిట్స్ పైన ఎగురుతుంది, కిందకు వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ బ్యాటరీ మార్చుకుని మళ్ళీ ఇంకో డ్రోన్ ఎగరే, అది సేమ్ డ్రోన్ మళ్ళీ బ్యాటరీ మార్చుకుని ఎగరేయాలి. దీన్ని మనం ఛార్జింగ్ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం అలా లేకుండా continuous power source base station నుంచి కంటిన్యూస్ పవర్ సోర్స్ ఇచ్చే విధంగా ఆ, మేము ఆ, ఆ, ఈ టీథర్ డ్రోన్స్ అనేది తీసుకు, ఎందుకంటే మనకు ఫాల్కన్ వెహికల్స్ ఉన్నాయి, మీరు చూస్తుంటారు. ఫాల్కన్ వెహికల్లో కూర్చొని వేసేసి ఫాల్కన్ వెహికల్లో దీన్ని చూసుకొని మనకు లైవ్ చూసుకుంటూ టీథర్ డ్రోన్ ఎగరేస్తే మనకు చాలా బాగుంటుంది అనేది ఆలోచన. సో మొత్తం మీద టెక్నాలజీని మనము ఒక సీమ్లెస్గా టెక్నాలజీని ఉపయోగిస్తూ ముందుకు వెళ్ళాలని ఇప్పుడు భవానీ దీక్షలు కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పేసి అందరినీ కోరడం జరిగింది. రిజిస్టర్ ఏది మన భవానీస్ అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని మా ఆల్ మహిళా పోలీస్ మొత్తానికి, రాష్ట్రంలో ఉన్న మహిళా పోలీస్ మొత్తానికి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతున్నాయి, చేస్తున్నారు. అంటే ఈసారి ఫస్ట్ టైం కాబట్టి కొంత లేకపోయినా నెక్స్ట్ టైంకి వచ్చేప్పటికి దీన్ని అలవాటు చేసే విధంగా చేస్తే మనకు కొంత ఇక్కడ బందోబస్తు ప్లానింగ్ దాంట్లో మనకు చక్కగా ఉపయోగించుకోవచ్చన్న ఆలోచన. రీసెంట్ కూడా మీరు చూశారు, విజన్ డాక్యుమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసినప్పుడు ఆ రోజు టెక్నాలజీని భారీ ఎత్తున ఉపయోగించాం. అందుకే మీకు ట్రాఫిక్ అనేది ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ఇది లేకుండా విజయవాడ నడిబొడ్డునున్న మనము ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో మనము ఎవరైతే డిగ్నిటరీ వస్తున్నారో ఆయన్ని ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో దించడం జరిగింది. ఎవరైతే ఆ సభకు వస్తున్నారో. ప్లస్ పికప్ కూడా దగ్గరలోనే పికప్ చేసుకోవడం జరిగింది. అయినా కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా ఆ రోజు ట్రాఫిక్ మీద ఎక్కడ జామ్ లేకుండా, ఎక్కడ కండిషన్ లేకుండా ఒకవైపున అస్త్రం ఉపయోగించుకున్నాము, ఒకవైపున డ్రోన్స్ ఉపయోగించుకున్నాం, పగడ్బందీ చేశాం. అంటే టెక్నాలజీ అనేది కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఎంత హ్యాండీగా ఉంటుంది అనేది మనకు ఇవన్నీ తెలుస్తుంది. ఇవన్నీ చూసి మీకు అర్థమవుతుంది. మన దగ్గర ఏంటంటే ఇప్పుడు క్లౌడ్ పెట్రోల్స్, మొన్న ఒక మిత్రుడు అడిగారు, క్లౌడ్ పెట్రోల్స్ అంటే ఏం చేస్తారు, ఏంటి, ఎట్లా కనిపిస్తుంది? మనకు కొంత క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి విజయవాడ సిటీకి. ఎక్కువ నదీ పరివాహక ప్రాంతం ఉంది, అక్కడ సర్వేలెన్స్ చేయాలా. సర్వేలెన్స్ చేయాలంటే ఒక కానిస్టేబుల్ దిగి ఇసుకలో నడుచుకుని పోవడం అనేది అది చాలా కష్టమైన వ్యవహారం. దాని బదులు డ్రోన్, అలాగా డ్రోన్ ఒకసారి ఎగరేస్తే మనకు అవసరం ఉన్న చోటకి వెళ్ళడానికి పనికి వస్తుంది. అదేవిధంగా కొండ స్లోప్స్ ఉన్నాయి, స్లోప్స్లో ఈ టీజింగ్ ఇటువంటి మనకు తెలుస్తుంటుంది. స్లోప్స్లో ఎక్కడ దిగడం చాలా కష్టం. సో ఈ క్లౌడ్ పెట్రోల్స్ అనేది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తర్వాత ఇందాకనే అట్కిన్సన్ స్కూల్ నుంచి వచ్చారు సార్, మాకు గర్ల్స్ అంతా మొత్తం hundred and twenty five years చరిత్ర ఉన్న స్కూలు, అంతా గర్ల్స్ స్టూడెంట్స్ అనేసి ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు కొద్దిగా ఈవ్ టీచింగ్ సంబంధించి కొంత పెట్ పెట్రోలింగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వారు అభ్యర్థించడం జరిగింది. అటువంటి దగ్గరలో మనము ఈవ్ టీచింగ్ గురించి క్లౌడ్ పెట్రోల్స్ వే పాయింట్స్ చేసేసి పంపించడం, ఇవన్నీ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. టెక్నాలజీ పరంగా విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ని అత్యున్నతమైన స్థానంలో ఉంచుతాము. ఇప్పుడు భవానీ దీక్షలో ఈ ఫోర్ ఫైవ్ డేస్ భవానీ దీక్షలో అయిన మరుక్షణం ఈ క్లౌడ్ పెట్రోల్స్ అనేది మనము భారీ ఎత్తున విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో ప్రారంభించబోతున్నాం. Thank you. గొంతు బాగాలేదు.
ఉంచండి ఉంచండి, మనీ ఉంచండి, ఒకసారి తీసుకుంటాం.